TET కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు దయచేసి మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. మనం ముందు నుంచి కూడా TET నిర్వహించాలి అభ్యర్థుల కోరిక మేరకు. సో మంత్రి గారికి అయితే రాష్ట్రంలో గతంలో TET రాసి క్వాలిఫై కానివారు మరియు అలాగే ప్రస్తుతం ఫ్రెషర్స్ ఎవరైతే బీఈడి డిఎడ్ చేశారో వారికి అవకాశాలు కల్పించాలి అని, అది కూడా జీవో నంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారంగా మీరు సో TETని నిర్వహించాలి అని మంత్రి గారికి రాష్ట్రంలో ఇంచుమించుగా కొన్ని వేల మంది అభ్యర్థులైతే కనుక మరి మెయిల్ చేయటం కూడా జరిగింది. చాలామంది నేను ఈ విషయం చెప్తే అసలు పట్టించుకోలేదు. సో సాక్షాత్తు మిత్రులు నిన్న మంత్రి గారిని కలిశారు, మీరే చూడండి. అంటే కొంతమంది ఏదో రకరకాలుగా అనుకోవచ్చు, TET ఎందుకు ఉంటుంది, TET ఉంటుందా లేదా, మంత్రి గారు ఎక్కడా కూడా TET చెప్పలేదు, DSC అన్నారు. నేనేం దాన్ని చెప్పలేదు కదా, DSC అన్నారు కరెక్టే, కానీ DSC కంటే ముందు జీవో నంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారం TET నిర్వహించాలి. మీరు గతంలో చూసినట్లయితే కనుక జరిగినటువంటి పరిస్థితులను కూడా నేను వివరించాను. నేను మిత్రుడు వెళ్ళి చూడండి, DSC కంటే ముందు మరోసారి TET నిర్వహించండి. భాస్కరరావుపురం మచిలీపట్నం మెగా DSC నిర్వహణకు ముందు మరోసారి TET పరీక్ష నిర్వహించాలని TET అభ్యర్థులు విద్యాశాఖ మంత్రి గారికి నారా లోకేష్ గారికి వినతి పత్రాన్ని సమర్పించారు. జూలై రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన TET పరీక్షల్లో యాభై శాతంగా ఉండడాన్ని గమనించాలన్నారు. చా ఇక్కడ చాలామంది సాధించలేకపోయారు. కొత్తగా డిఎడ్ బిఎడ్ పూర్తి చేసుకుని వచ్చే వారి కోసం మరోసారి TET పరీక్ష నిర్వహించాలని కోరారు. జీవో ఫిఫ్టీ వన్ ప్రకారం ప్రతి ఏడాది రెండు సార్లు TET నిర్వహించాలని, సో ఎన్సీఈఆర్టీ నిబంధనలను అనుసరించి మరోసారి TET పరీక్ష నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. మంత్రి గారు చాలా స్పష్టంగా సానుకూలంగా స్పందించారు. గుర్తుపెట్టుకోండి. సో మీరు గుర్తుపెట్టుకోకపోతే ఎవరు మిమ్మల్ని బాగు చేయలేడు. నేను డి ఇక్కడ అభ్యర్థులు కూడా DSC వద్దు అంటలా, DSC కంటే ముందు DSC లేటు కాబట్టి TETని త్వరగా నిర్వహించండి.